Hello everyone, welcome back to our channel. ఇవాళ వీడియోలో ఆది బ్లౌజ్తో పర్ఫెక్ట్గా లైనింగ్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తానండి. ఇది వచ్చేసి లైనింగ్ అనమాట. ఇది వచ్చేసి మెయిన్ బ్లౌజ్ పీస్. ఇది వచ్చేసి ఆది బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్తో మీకు ఈ వీడియోలో పర్ఫెక్ట్గా బ్లౌజ్ని అసలు బిగినర్స్ ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్ చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియో ఖచ్చితంగా పోస్ట్ చేస్తానండి. ఇది క్రాస్ కట్ బ్లౌజ్ అనమాట. సేమ్ ఇలాగే కుట్టమని చెప్పేసి ఇచ్చారు. ఇది బ్యాక్ నెక్ ఏమో ఇలా స్క్వేర్ టైప్లో ఇచ్చారు. ఫ్రంట్ నెక్ రౌండ్ నెక్ అనమాట. Cross cut blouse. మనము ఈ బ్లౌజ్తో అసలు మెజర్మెంట్స్ ఎలా మార్క్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మెయిన్గా ఫ్రంట్ పార్ట్ అండి. బిగినర్స్కి అర్థమయ్యే మెథడ్లో ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలి, అసలు ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ రావాలి అన్నా, చంకల్లో ముడత లేకుండా ఉండాలి అన్నా, బ్యాక్ సైడ్ కూడా నెక్ అనేది డీప్ అవ్వకుండా పర్ఫెక్ట్గా రావాలి అన్నా, షోల్డర్స్ అనేవి జారకుండా ఉండాలి అన్నా, మనం అసలు ఆది బ్లౌజ్తో బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో బిగినర్స్ కోసం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే కనుక వీడియోస్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. యూస్ఫుల్ అనుకుంటే ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేస్తాను. ఇది వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ కదా. మీరు ఎప్పుడైనా సరే మెజర్మెంట్స్ ఆది బ్లౌజ్లోంచి తీసుకోవాలి, ఆది బ్లౌజ్ ప్రకారం కుట్టాలి అంటే కస్టమర్స్ దగ్గర నుంచి ఎప్పుడైనా సరే మీరు లైనింగ్ బ్లౌజ్నే ఆదికి తీసుకోండి. ఓకేనా? ప్లెయిన్ బ్లౌజ్ తీసుకున్నారు అంటే మీరు ప్లెయిన్ బ్లౌజ్ 1-2 ఉతుకులు ఉతకగానే ప్లెయిన్ బ్లౌజ్ అనేది 1 ఇంచు అలా సాగిపోతుంది అనమాట. ఎప్పుడైనా ఆది బ్లౌజ్కి మీరు ఎప్పుడైనా లైనింగ్ బ్లౌజ్నే తీసుకోండి. అప్పుడే మీకు మెజర్మెంట్స్ తీసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ప్లెయిన్ బ్లౌజ్ మనం ఇలా పట్టుకున్నాం అనుకోండి సాగిపోతుంది. కానీ ఈ లైనింగ్ బ్లౌజ్ అనేది ఈ లైనింగ్ని ఇది ఇలా కలిపి పట్టుకున్నాం కదా, సాగే గుణం తక్కువ ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్కి ఎక్కువ ఉంటుంది. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకొని కస్టమర్ దగ్గర నుంచి ఆది బ్లౌజ్ని మాత్రం లైనింగ్ బ్లౌజే ఇమ్మని చెప్పండి. చాలామంది అనుకుంటారు ఆదికి ప్లెయిన్ బ్లౌజే ఇవ్వాలి అని, కానీ అది రాంగ్ అండి. ప్లెయిన్ బ్లౌజ్ కాదు, లైనింగ్ బ్లౌజ్ మాత్రమే ఆదికి మెజర్మెంట్స్కి తీసుకోవాలి. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేస్తాను. ఖచ్చితంగా వీడియోని మాత్రం లైక్ చేయండి. ఇది వచ్చేసి 1 మీటర్ లైనింగ్ క్లాత్ అనమాట. ఈ లైనింగ్ క్లాత్ని తడిపి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. ఇది అంటే యాక్చువల్గా వాళ్ళ దగ్గర ఉన్న బ్లౌజ్ పీస్, ఇది కాటన్ బ్లౌజ్ పీస్ ఇచ్చారు. అయితే ఇటువైపున డిజైన్స్ ఉన్నాయి కాబట్టి మీకు మార్కింగ్స్ అనేవి కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి ఇటువైపున ప్లెయిన్కి ఉన్న వైపుకి ఫోల్డ్ చేసుకున్నాను అనమాట. మీరు 1 మీటర్ లైనింగ్ క్లాత్ని ఇలా 2 ఫోల్డింగ్స్ వేసుకోండి. ఎందుకంటే మనము బ్యాక్ పార్ట్ని 2 ఫోల్డింగ్స్ కింద, ఫ్రంట్ పార్ట్ని 2 ఫోల్డింగ్స్ కింద కట్ చేస్తాం కాబట్టి. ఓకేనా? ఇలా కట్ చేసుకున్న, ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ స్కేల్ని దగ్గర పెట్టుకోండి. మెయిన్గా మనకి కావాల్సింది ఏంటంటే స్కేల్ అనమాట. ఎందుకంటే మనము మార్కింగ్స్ ఎంత లైన్గా డ్రా చేస్తామో అంత పర్ఫెక్ట్గా కట్ చేస్తాం. ఓకేనా? అంత పర్ఫెక్ట్గా కట్ చేసినప్పుడు బ్లౌజ్ వేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ కూడా అంత పర్ఫెక్ట్గా వస్తుంది, వేసుకున్న తర్వాత కూడా ఫిట్టింగ్ అంతే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ కింది వైపున క్లాత్ అనేది స్ట్రైట్గా ఉండడం కోసం ఇలా ఒక లైన్ మార్క్ చేసుకోండి.
ఓకేనా? ఇలా ఒక లైన్ని మార్క్ చేసుకొని ఈ లైన్కి ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచ్ కానీ, ఓకేనా, ఇలా ఇంకొక లైన్ని మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది మనకి నడుము బెల్ట్ స్టిచ్ చేయడానికి ఖర్చు అనమాట. ఇలా ఈ లైన్కి నేను ఇక్కడ హాఫ్ ఇంచ్కి తక్కువ, పావు ఇంచ్కి ఎక్కువ ఇలా ఖర్చు అనేది మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు ప్రతిదీ బిగినర్స్ కోసం కొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తానన్నమాట. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి మనము పొడవుని మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ని ఎప్పుడైనా సరే ఇలా బ్యాక్ పార్ట్లో నుంచే పొడవుని మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఒక్కటే పట్టుకొని పొడవును కొలవద్దు, ఇలా ఫ్రంట్ పార్ట్ ఇలా పట్టేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కలిపి పట్టుకొని ఇలా షోల్డర్ దగ్గర ఈ కుట్టు అనేది ఇలా పట్టుకోవాలి, ఇలా రావాలి. ఓకేనా? ఇలా పట్టుకొని బ్లౌజ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ నడుము దగ్గర డాట్ ఉంటుంది కదా, ఈ డాట్కి షోల్డర్కి మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇదిగోండి కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని సాగదీయద్దు, ఎక్కువగా బ్లౌజ్ని సాగదీయద్దు, అలా అని లూజ్గా కూడా వదలొద్దు. ఇలా సెకండ్ లైన్ దగ్గర పట్టుకొని ఈ షోల్డర్ తిన్నగా ఒక మార్క్ పెట్టుకోవాలి. ఓకేనా? మనము బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కలిపి షోల్డర్ జాయిన్ చేయాలి కాబట్టి ఇక్కడ సేమ్ మనం ఎంతైతే ఖర్చు తీసుకుంటున్నామో ఇక్కడ కూడా అంతే ఖర్చుని మార్క్ చేసుకోవాలి, అంతే. ఇప్పుడు మనకి బ్లౌజ్లో ఉన్న పొడవుని మార్క్ చేసుకున్నాం ఖర్చులతో సహా. ఇప్పుడు మీరు ఇలా స్కేల్ పెట్టి డ్రా చేశారనుకోండి, లైన్ అనేది కొంచెం క్రాస్గా వచ్చే అవకాశం ఉంటుంది. క్రాస్గా వస్తే మనకేంటి, షోల్డర్ దగ్గర ఎత్తు పల్లాలుగా రావడం, లేదంటే చంకదింపు ఎత్తు పల్లాలుగా రావడం, మనకి కుట్టేటప్పుడు నీట్గా ఫినిషింగ్ అనేది రాకపోవడం జరుగుతుంది అనమాట. అలా మనకి ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే ఏం చేయాలి అంటే ప్రతిదీ కొలుచుకొని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఫస్ట్ లైన్ దగ్గర నుంచి ఖర్చులతో కలిపి పొడవు 14.5 ఇంచులు వచ్చింది. ఇదే 14.5 ఇంచులు కొంచెం ఓపిక చేసుకొని ఇటువైపున కూడా కొలుచుకొని ఒక మార్కింగ్ పెట్టేసుకున్నాము అంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. అలాగే ఇటువైపున కూడా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ మనకి బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఫినిషింగ్ నీట్గా వచ్చేలాగా బొటిక్ లెవెల్లో ఫినిషింగ్ వస్తుందన్నమాట ఇలా కట్ చేసుకుంటే కనుక.
ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ స్కేల్తో స్ట్రైట్ లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి.
ఓకేనా? ఇప్పుడు ఈ లైన్ని స్ట్రైట్గా మార్క్ చేసుకోండి. ఇక్కడ సెకండ్ లైన్ స్ట్రైట్గా వచ్చినా రాకపోయినా పర్వాలా, ఎందుకంటే ఇక్కడ మీకు నేను అర్థమయ్యేలా చెప్పడానికి మాత్రమే ఈ ఖర్చులు అనేది డ్రా చేస్తున్నా. లేకపోతే ఎక్స్ట్రా ఖర్చుల కోసం ఇలా లైన్స్ అనేవి డ్రా చేసుకోవాల్సిన అవసరమే ఉండదు. ఇక్కడ నుంచి ఇక్కడికి ఖర్చులతో సహా పొడవు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి బ్లౌజ్లో పొడవు అయితే వచ్చేసింది. ఒకటి గుర్తుపెట్టుకోండి, బ్యాక్ పార్ట్లో నుంచి మనకి ఎప్పుడైనా సరే పొడవు కొలుచుకోవాలి. అది కూడా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కలిపి పట్టుకొని పొడవు అనేది కొలుచుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఓకేనా? ఇప్పుడు ఆది బ్లౌజ్ని ఇలా లోపల వైపు తిప్పుకోండి. ఈజీ మెథడ్ అయితే షేర్ చేస్తున్నా, లేదంటే కనుక ఇదిగోండి ఆది బ్లౌజ్ని ఇలా పెట్టేసుకోండి. మీకు సింపుల్గా చెప్పేస్తాను ఈ వీడియోలో. లెంత్ ఎక్కువైనా బిగినర్స్కి యూజ్ అయ్యే టిప్స్ అయితే ఉంటాయన్నమాట. క్రాస్ కట్ బ్లౌజ్ కదా, మీకు ఫ్రంట్ పార్ట్ కూడా అర్థమయ్యే మెథడ్లో అయితే షేర్ చేస్తానండి. కాకపోతే మీరు కొంచెం ఓపికగా వినాలి. ఓపికగా విన్నారంటే మీకు టైం అనేది వేస్ట్ అవ్వదు. ఎందుకంటే మీరు విన్న దానికి మీకు కొన్ని టిప్స్ అయితే అర్థమవుతాయి అన్నమాట ఈ బ్లౌజ్ కటింగ్లో. బ్లౌజ్ని ఇలా పెట్టేసుకోండి.
బ్లౌజ్ని ఇలా పెట్టేసుకొని ఈ సైడ్ జాయింట్స్ వైపు నుంచి ఈ సైడ్ జాయింట్స్ వైపు ఎంత వెడల్పు అయితే వచ్చిందో ఒకసారి కొలుచుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనకి కరెక్ట్గా 17 ఇంచులు అయితే వచ్చిందనమాట. ఇప్పుడు ఈ 17 ఇంచులు కరెక్టా లేకపోతే మనం ఏమన్నా ఎక్కువ తీసుకున్నామా అనేది ఎలా తెలుస్తుంది అంటే, ఆది బ్లౌజ్ని లోపల వైపుకి ఇలా తిప్పేసుకోండి. ఇలా తిప్పేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా తిప్పేసుకోండి. ఈ పైన మనకి నెక్ సరిగ్గా పెట్టుకున్నా పెట్టుకోకపోయినా పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఇదిగోండి ఇక్కడ నుంచి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇదిగోండి నెక్ పైకి వద్దు, మళ్ళీ నెక్ కొంచెం కిందికే ఇలా ఇలా, ఓకేనా. ఈ లెంత్ని మనం అంటే ఈ వెడల్పుని మనం కొలుచుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా టేప్ పెట్టేసుకొని అదిగోండి కరెక్ట్గా మనకి ఈ సైడ్ జాయింట్స్ వైపు ఫస్ట్ కుట్టు దగ్గరికి 17 ఇంచులు వచ్చింది. అంటే మనం ఇందాక తీసుకున్న లూజ్ అయితే కరెక్ట్ అనమాట. ఇప్పుడు మనకి ఇది బ్యాక్ పార్ట్లో ఇలా వెడల్పుగా తీసుకున్న 17 ఇంచులు అనమాట. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ని ఇలా 2 ఫోల్డింగ్స్ కింద వేసి కట్ చేస్తున్నాం కాబట్టి 17 ఇంచుల్ని 2 భాగాల కింద చేసుకోవాలి. 17 ఇంచుల్లో రెండవ భాగం వచ్చేసి, ఒకవేళ మీకు లెక్కలు రాకపోతే టేప్ని ఇలాగా 17 ఇంచులకి మిడిల్లో ఫోల్డ్ చేసుకోండి. 17 ఇంచుల్లో సగం వచ్చేసి 8.5 ఇంచులు, ఓకేనా. అంటే ఇది 34 ఇంచెస్ చెస్ట్ లూజ్ అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి 34 ఇంచెస్ బ్లౌజ్ అనమాట. ఇదే 8.5కి కొంచెం ఓపిక చేసుకొని కింది వైపున పై వైపున కూడా మార్కింగ్స్ అనేవి పెట్టేసుకోవాలి. ఇలా మార్కింగ్స్ పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా ఒక లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైన్ దగ్గర నుంచి ఖర్చు అనేది మీ ఇష్టం అనమాట. 1 ఇంచ్ దగ్గర నుంచి 1.5 తీసుకోవచ్చు, 1 తీసుకోవచ్చు, 2 ఇంచుల వరకు తీసుకోవచ్చు. ఎక్స్ట్రా ఉంటే 2.5 అయినా తీసుకోవచ్చు, ఓకేనా. ఇక్కడ ఖర్చు అనేది మీ ఆప్షన్ అనమాట. ఇలా ఖర్చు కోసం కూడా కొలుచుకొని లైన్ అనేది డ్రా చేసుకోండి. వచ్చేసింది కదా మనకి పొడవు వెడల్పులు కరెక్ట్గా ఖర్చుతో సహా మార్కింగ్స్ అయితే చేసేసాము. ఇప్పుడు మనకి తెలియాల్సింది చంక డౌన్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ లెంత్ ఎంత తీసుకోవాలి అనేది, ఓకేనా. ఇక్కడ మీరు క్లియర్గా వీడియోని గమనించండి. చాలామంది బిగినర్స్కి ఇక్కడే డౌట్ ఉంటుంది అనమాట. ఇదైతే నేను కుట్టిన బ్లౌజ్ కాదు, ఫినిషింగ్ అనేది నీట్గా ఇచ్చాము అంటే ఇలా ఉండదన్నమాట, ఓకేనా. ఇలా దారాలు ఉన్నప్పుడు కూడా నీట్గా కట్ చేసేసామంటే కస్టమర్కి చూడగానే బ్లౌజ్ కుట్టిన తర్వాత ఆ ఫీల్ అనేది వేరే ఉంటుంది. బ్లౌజ్ చూసి బాగుంది అనాలి, కానీ ఇలా మనకి దారాలు అనేవి ఉన్నాయంటే కస్టమర్కి బ్లౌజ్ మీద ఉన్న ఇంప్రెషన్ అనేది తగ్గిపోతుంది, ఓకేనా. ఇలా మనం నీట్గా ఫినిషింగ్ అయితే ఇవ్వాలి.
ఇది సైడ్ జాయింట్స్ వైపు వస్తుంది, ఇది ఖర్చు కదా, అంటే ఇది మనకి సైడ్ జాయింట్స్ వైపు వస్తుంది అనమాట. ఇప్పుడు మనము ఇదే సైడ్ జాయింట్స్ వైపు బ్లౌజ్ని ఇలా పట్టేసుకుని ఇదిగోండి సెకండ్ లైన్ దగ్గర నుంచి ఈ నడుము బెల్ట్ స్టిచ్ చేయడానికి ఖర్చు కదా ఇది, ఆ ఖర్చుతో సంబంధం లేదు, ఇంకా మనకి ఇది కుట్టడానికి మాత్రం ఉపయోగపడుతుంది. ఇక్కడ నుంచి ఇలా పెట్టుకోండి, ఇది ఖర్చు అనమాట. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను నేను, ఓకేనా. ఇలా కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఈ లైన్ వచ్చేసి, ఈ కుట్టు వచ్చేసి ఈ లైన్ అనమాట, ఓకేనా. ఇలా ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి ఇలా పెట్టేసుకొని ఇక్కడ కుట్టు ఉంది కదా, కుట్టు వరకు పెట్టి మర్చిపోయారంటే పెద్ద మిస్టేక్ చేసిన వాళ్ళే అవుతారు. కాబట్టి ఇక్కడ ఖర్చు వరకు మనము మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి, ఓకేనా. సైడ్ జాయింట్స్ వైపు ఇక్కడ నుంచి, ఓకేనా, సెకండ్ లైన్ దగ్గర నుంచి కుట్టు వరకు కాకుండా ఖర్చు వరకు ఇక్కడ వరకు ఒక మార్కింగ్ పెట్టుకోండి. కరెక్ట్గా నేను ఎలా పెట్టానో వీడియోలో చూపిస్తున్నట్లుగా అలా ఒక మార్కింగ్ పెట్టేసుకోండి, ఓకేనా. ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి ఖర్చుతో సంబంధం లేకుండా 5.5 ఇంచులు అయితే వచ్చింది చంక డౌన్, ఓకేనా. ఇప్పుడు ఇదే 5.5 ఇంచుల్ని ఇక్కడ కూడా మార్కింగ్ అయితే చేస్తున్నా. ఆర్మ్ హోల్ లూజ్ అనేది వీటిలో మ్యాచ్ అయితే ఓకే, మ్యాచ్ అవ్వకపోతే కనుక మార్పులు చేర్పులు చేసుకోవాలి. ఖర్చుతో సంబంధం లేకుండా 5.5 ఇంచులు. ఇప్పుడు ఈ చంక డౌన్ని షోల్డర్ లెంత్లో తీసుకున్న దాన్ని ఇలా ఎల్ షేప్లో ఎల్ షేప్లో ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా ఎల్ షేప్లో డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఈ స్కేల్ని యూస్ చేసుకొని రౌండ్ షేప్ అయితే డ్రా చేస్తున్నాను ఇలా, ఓకేనా. ఇక్కడ ఈ స్కేల్ యూస్ చేసి రౌండ్ షేప్ డ్రా చేసే కదా, మీకు ఈ కార్నర్లో వచ్చేసి 1 ఇంచ్ పెట్టుకోండి, ఓకేనా. 1 ఇంచ్ కరెక్ట్గా 1 ఇంచ్ వచ్చింది. మీరు ఒకవేళ స్కేల్ లేకపోతే ఈ కార్నర్లో 1 ఇంచ్ పెట్టేసుకొని రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు నేను తీసుకున్న ఈ shoulder length arm hole down match అయ్యాయా లేదా అనేది కరెక్ట్గా మనం ఎలా తెలుసుకోవాలి అంటే, ఇదిగోండి ఇప్పుడు మనము డ్రా చేస్తున్నది బ్యాక్ పార్ట్ కాబట్టి బ్యాక్ పార్ట్లో నుంచే మనము ఇలా డ్రా చేసుకోవాలి. ఇది వచ్చేసి షోల్డర్ జాయింట్ కదా, ఈ షోల్డర్ జాయింట్ ఆల్రెడీ చేసేసింది కాబట్టి ఇక్కడ దీన్ని ఈ లైన్ అనేది లెక్కలేదనమాట, తీసేయండి. ఇప్పుడు ఇలా పట్టేసుకోండి. ఇలా పట్టేసుకొని మనం ఇంకా కుట్టలేదు కాబట్టి ఈ ఖర్చుతో మాత్రమే కొలుచుకోవాలి, ఓకేనా. మనకి కుట్టు తర్వాత మనం కుట్టిన తర్వాత అది కొలవాలి, కానీ ఇప్పుడు కుట్టలేదు కాబట్టి మనము మార్క్ చేసింది ఓన్లీ ఈ ఖర్చు మాత్రమే కాబట్టి ఈ ఖర్చుతో మనకి ఈ ఖర్చు లూజ్ అనేది సరిపోయిందో లేదో ఒకసారి కొలుచుకోవాలి. ఇదిగోండి ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి పెట్టా, ఎందుకంటే ఈ బ్లౌజ్కి షోల్డర్స్ అనేవి జాయిన్ చేసేసి ఉన్నాయి కదా, ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి ఇలా పెట్టేసుకున్నాను. ఓన్లీ ఖర్చుతో మాత్రమే. నేను వీడియోలో ఎలా కొలుస్తున్నాను అనేది క్లియర్గా గమనించండి. చేతి వాలు అటు నుంచి కాదు ఇటు నుంచి అనమాట నాకు, అందుకే ఇక్కడ నుంచి ఈ సైడ్ జాయింట్స్ వైపు పెట్టేశాను అనమాట ఇలా ఒక కుట్టుకి. ఇదిగోండి మనకి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తగ్గుతుందనమాట. ఓకేనా? అప్పుడు మనం ఏం చేయాలి అంటే ఆర్మ్ హోల్ డౌన్ని ఖర్చుతో కలిపి 5 ఇంచులకు మార్క్ చేసుకుంటున్నాను నేను. సారీ, ఆర్మ్ హోల్ డౌన్ని 5 ఇంచులకి మార్క్ చేసుకుంటున్నాను ఖర్చు లేకుండా. ఓకేనా? 5.5 ఉంది కదా, 5 ఇంచులకి మార్కింగ్ అయితే చేసేస్తున్నా. ఇప్పుడు ఇక్కడ కూడా 5 ఇంచులకి మార్క్ చేస్తున్నా. 5 ఇంచులకి ఇలా మార్కింగ్ చేసేసుకుని ఇటువైపున కూడా ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోండి ఇలా. ఇప్పుడు ఈ కార్నర్లో కూడా 1 ఇంచ్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఎందుకు ఈ మిస్టేక్ వచ్చింది అంటే, లైన్ తేడా ఎందుకు వచ్చింది అంటే, ఇక్కడ మనకి ఈ బ్లౌజ్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది సైడ్ జాయింట్స్ వైపు పైకి తీసారనమాట. అర్థమైందా? ఇలా పైకి తీసుకోవాలి అంటే మనకి సైడ్ జాయింట్స్ వైపు పైకి అంటే సైడ్ జాయింట్స్ వైపు మనకి వేసుకున్న తర్వాత కుట్లు అనేవి బయటకు వస్తాయి కదా, అలా రాకుండా ఉండడం కోసం ఇలా సైడ్ జాయింట్స్ వైపు ఈ ఖర్చుని పైకి మార్క్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఇది లెంత్ అనేది సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి మార్క్ చేసుకోండి, ఇక్కడ నుంచి చూసుకోవాలి. ఇప్పుడు ఈ సెకండ్ లైన్ దగ్గర అంటే కుట్టడానికి మనకి ఇక్కడికి వచ్చేస్తుంది. ఓకేనా? కుట్టడానికి అక్కడికి వచ్చేసినప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇక్కడి నుంచి కొలుచుకోవాలి. ఇక్కడి నుంచి కొలుచుకున్నప్పుడు మనకి కరెక్ట్గా వచ్చేసింది, చూసారా? ఇప్పుడు మనకి ఈ లూజ్ అనేది మ్యాచ్ అవుతుందో లేదో ఆది బ్లౌజ్తో చెక్ చేసుకుందాము. ఇప్పుడు దీంతో సంబంధం లేదు, ఇంకా దీన్ని మర్చిపోవాలి మీరు. ఓకేనా? దాంతో సంబంధమే లేదు. ఇప్పుడు ఈ సైడ్ జాయింట్స్ వైపు ఉన్న ఫస్ట్ కుట్టుని ఇక్కడ పెట్టేసుకొని ఈ ఖర్చుతో కొలుచుకుంటూ రండి. ఇప్పుడు మనకి షోల్డర్ అనేది ఇక్కడికి వచ్చేసింది. ఓకేనా? అంటే మనకి కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఒకవేళ మీకు ఇక్కడ నుంచి కొలిచినా మనకు కరెక్ట్గా రాలేదు అంటే కనుక ఒక హాఫ్ ఇంచ్ ఇలా పైకి పెంచేసుకోండి. ఇక్కడ నడుము దగ్గర మాత్రం పెంచొద్దు, సైడ్ జాయింట్స్ వైపు మాత్రమే పెంచుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి పైకి పెంచుకోండి. వీడియో అర్థమైతే ఓకేనండి, అర్థం కాకపోతే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా మీ కామెంట్స్కి రిప్లై ఇస్తాను. మీ వీడియో అంటే మీరు అడిగే కామెంట్స్ని బట్టి నెక్స్ట్ వీడియో అయితే నేను రెడీ చేసి మీ క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తాను. ఇప్పుడు మనం ఇక్కడ ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ వదిలేసేయాలి ఖర్చు కోసం. ఇప్పుడు షోల్డర్ లెంత్ ఇంత, అంటే నెక్ షోల్డర్ ఇంత ఉంది కదా, నెక్ స్టిచ్ చేయడం కోసం ఇంత ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి, నెక్ విడత ఎంత వచ్చిందో చూసుకోవాలి. నెక్ విడత వచ్చేసి 2.5 ఇంచులు అనమాట వీళ్ళకి. ఇప్పుడు నెక్ లెంత్ తెలుసుకోవడానికి ఈ సైడ్ జాయింట్స్ని రెండు ఒకే దగ్గరికి పట్టుకోవాలి. ఇలా ఒకే దగ్గరికి పట్టుకొని సెకండ్ లైన్ దగ్గర నుంచి ఇక్కడ నడుము పొడవు దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. కుట్టు కోసం ఇంకొక పావు ఇంచు పైకి మార్కింగ్ పెట్టుకో. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇదిగోండి ఇలా పెట్టాను కదా మీకు, అంటే నెక్ పర్ఫెక్ట్గా ఎలా డ్రా చేసుకోవాలి, ఎలా కొలుచుకోవాలి అనే దానికి ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి కరెక్ట్గా వచ్చేసింది కదా. అంటే మనము ఇక్కడి నుంచి ఇలా తీసుకుంటూ రావాలన్నమాట కుట్టడానికి. ఇక్కడికి మార్క్ చేసామనుకోండి, ఇలా కుట్టడానికి నెక్ విడితే ఇంత వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు మనకి పైన 2.5 ఇంచులు ఉంది కదా, ఇదే 2.5 ఇంచుల్ని మనం ఇక్కడ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాము. 5 ఇంచులు ఉందన్నమాట. అంటే ఇక్కడ కూడా 2.25 ఇంచులు తీసుకుంటున్నాను నేను. పైన కూడా ఒక పావించు తగ్గించి 2.25 ఇంచులే తీసుకుంటున్నానండి ఇలా. ఓకేనా? ఆది బ్లౌజ్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కనుక ఇలా మనము మార్పులు చేసుకోవాలి. ఈ స్క్వేర్ నెక్ బ్లౌజ్కి ఎప్పుడైనా సరే కింద ఇక్కడ బ్రాడ్ ఉండొచ్చు, కానీ పై వైపున బ్రాడ్ అనేది ఉండకూడదు అనమాట. అప్పుడు మనకి షోల్డర్స్ జారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మనము పైన లెంత్ అనేది తక్కువ తీసుకున్నా ఇక్కడ విడత అనేది, సారీ, పైన విడత అనేది తక్కువ తీసుకున్నా ఇక్కడ విడత అనేది కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. ఇక్కడ ఎక్కువ ఉండి ఇక్కడ విడత తక్కువగా ఉంది అనుకోండి, చూడడానికి షేప్ కూడా అంత మంచిగా నీట్గా అనిపించదు అనమాట. ఇప్పుడు నేను ఈక్వల్గా కింద విడుతూ పైన విడుతూ కూడా ఈక్వల్గా తీసుకుని ఇలా మార్క్ చేసుకున్నాను. ఓకేనా? ఇది మనకి ఓన్లీ కటింగ్ అనమాట. మనకి స్టిచ్ చేసేసరికి నెక్ వచ్చేసి ఇదిగోండి ఇప్పుడు నేను మార్క్ చేసుకున్న లైన్ దగ్గరకు అయితే వెళ్ళిపోతుంది. ఇలా నేను ఇది కటింగ్ చేస్తాను, ఇది వచ్చేసి స్టిచ్ చేస్తాను అనమాట. అప్పుడు మనకి నెక్ బ్రాడ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనకి ఈ షోల్డర్కి మిడిల్లోకి ఇలా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఓకేనా? ఈ లైన్ వచ్చేసి ఈ నెక్ లెంత్ కన్నా తక్కువగా ఉండాలి. పైకి వచ్చింది అంటే నెక్ షేప్ అనేది మారిపోతుంది. ఇప్పుడు 1 ఇంచు ఉండేలాగా ఇటువైపున డాట్స్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇటువైపున హాఫ్ ఇంచు, ఇటువైపున హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని ఈ డాట్స్ అనేవి ఇలా కలిపేసుకోవాలి. ఇవి వచ్చేసి బ్యాక్ సైడ్ 2 డాట్స్ కూడా ఇలాగే వేసుకోవాలి. ఓకేనా? ఇంతే. బ్యాక్ పార్ట్ని ఇలా కట్ చేసుకున్నారు అంటే మీకు ఆది బ్లౌజ్లో ఎలా ఉందో అలాగే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజు బ్యాక్ పార్ట్ ఎంత వివరంగా చెప్పానో అంతకన్నా క్లారిటీగా మీకు నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. ఎందుకంటే ఇది చెప్పడానికి కొంచెం నేను ఇది నైట్ టైం బ్లౌజ్ కట్ చేస్తున్నాను అనమాట. నాకైతే నిద్ర వచ్చేస్తుంది నిజం చెప్పాలి అంటే. మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా నా వాయిస్ రావట్లేదు. కాబట్టి నేను ఇప్పుడు ఇది మార్క్ చేశాను కదా, ఈ మార్కింగ్ కూడా నేను ఇంకా కట్ చేయను. ఇప్పుడు మార్నింగ్ అయితే ఈ మార్కింగ్స్ కట్ చేసి నేను మీకు ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా అసలు బిగినర్స్కి నేను ఎలా కట్ చేస్తాను అనేది నిజంగా బిగినర్స్కి కొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తానండి. చాలా అంటే చాలా బాగా ఉపయోగపడతాయి. హ్యాండ్స్ కటింగ్ అలాగే బ్యాక్ పార్ట్ కటింగ్ చూస్తారు కదా, ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఈజీగా ఎలా కట్ చేసుకోవాలి అనేది బిగినర్స్ కోసం నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టాప్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు నిద్ర వచ్చేస్తుంది అనమాట. మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా నేను క్లారిటీగా చేయలేకపోతున్నా, మాట అనేది తడబడిపోతుంది, వాయిస్లో చేంజ్ అయిపోతుంది. ఇంకా అందుకనే అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి friends. Thank you for watching.